పంపించమనండి, తప్పేముంది? ఆయన మైక్ పట్టుకొని ఇష్టం ఉన్నట్టు మాట్లాడి రేవంత్ రెడ్డి గారిని పబ్లిక్గా తిట్టి అదొక జోక్ అనుకొని నవ్వుకుంటూ ఏంటో పిచ్చి పిచ్చి జోకులు వేసాడు. ఆ జోకులు కూడా మీకు తెలుసు, నేను నోటితో చెప్పలేనటువంటి జోకులు. అట్లాంటివి మాట్లాడి దిగజారిపోయి ఈరోజు ఏం మాట్లాడాలి ప్రజల ముందు, మీడియా ముందు అనేటువంటి ఆలోచన లేకుండా ఆయన మాట్లాడి ఈరోజు దానికి కౌంటర్ మాట్లాడితే నా మీద లీగల్ నోటీస్ పంపిస్తా అంటే పంపించుకొనివ్వండి, మేము దానికి ఆన్సరబుల్ ఉన్నాము, చేస్తాము. మేము ఎక్కడా కూడా తప్పు మాట్లాడలేదు. ఆయన ఇచ్చిన దానికి కౌంటర్ మాత్రమే మేము మాట్లాడడం జరిగింది. ఇచ్చుకున్నా మాకేం ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇకనైనా భాష మార్చుకుంటే మంచిదని మళ్ళీ కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఎందుకంటే మీ నాన్న దగ్గర నుంచే స్టార్ట్ అయింది భాష వక్రీకరించి మాట్లాడడము, ఇటువంటి భాష మాట్లాడడం అనేది ఒక్కసారి వెనక్కి తిరిగి తీసుకుంటే మీ కుటుంబం నుంచే స్టార్ట్ అయింది. అది మీ కుటుంబం మాట్లాడింది కాబట్టి దాని కౌంటర్గా ఎదురుగా వాళ్ళు కూడా మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. మీరు మాట్లాడే పద్ధతి బాగుంటే మేము మాట్లాడే పద్ధతి బాగుంటుంది, మీరు మాట్లాడే పద్ధతిని బట్టి మా మాట ఉంటుంది. కాబట్టి అదే పద్ధతిలో మేము కూడా మాట్లాడతామని తెలియజేస్తా ఉన్నాం.
మేడం, ఈ ఫోన్ ట్యాపింగ్లో నేను లేకపోతే డిఫమేషన్ ఎట్లా అని ట్విట్టర్లో ఇవాళ పోస్ట్ చేసింది జరిగింది.
అది ఆయన వేసుకొని అండి అబ్బా, ఫోన్ ట్యాపింగ్లో వస్తుందా రాదా అని ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. ఇన్వెస్టిగేషన్లో ఆయన పేరంటూ వస్తే తప్పకుండా కేసు పడుతుంది. ఇప్పుడు అధికారులు వాళ్ళ అధికారులే కదా, వచ్చి వాళ్ళే అప్రూవల్గా మారుతూ ఉన్నారు కదా. అమెరికాలో ఉన్న వాళ్ళు, బయట దేశాలకు పోయిన వాళ్ళు కూడా ఈరోజు వాళ్ళకు మాకు సంబంధం లేదు, వాళ్ళు చెప్తే మేము చేసాము, మమ్మల్ని వదిలిపెట్టండి బాబు అని కాళ్ళ బేరానికి వస్తున్నారు. మరి వాళ్ళకి ఎందుకు భుజాలు తడుముకుంటున్నాడు? ఆయన లేనప్పుడు సంతోషమే కదా, ఆయన సంతోషపడాలి. ఎందుకు భయపడుతున్నాడు మరి? ఎందుకు వచ్చిరాని ప్రేలాపనలు బయట వేలుతూ ఉన్నాడు? ఆయనకు తప్పు ఉంది కాబట్టి భయం ఉంది, భయం ఉంది కాబట్టి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ పిచ్చి పిచ్చిగా మాట్లాడినప్పుడు అర్థమవుతుంది ఆయనకు ఫ్రస్ట్రేషన్ ఉంది, ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్ ఒక పక్క, ఫోన్ ట్యాపింగ్ కేసు ఒక పక్క వచ్చింది, చెల్లబోయే జన్మస్థానంలో అవేంటి వాటిని ఏమంటారు రుద్రాక్షమాలలు పట్టుకొని పూజలు చేస్తుంది. మరి ఆమెకు తాలిబొట్టు కావాలంట. నేనైతే ఇన్ని సంవత్సరాల కాలంలో ఆమె ఎప్పుడు తాలిబొట్టు మెడలో వేసుకోగానైతే చూడలేదు. మరి అందులోకి పోయినాక తాలిబొట్లు గుర్తొస్తున్నాయి, రుద్రాక్షమాలలు గుర్తొస్తూ ఉన్నాయి, ఇవన్నీ గుర్తొస్తూ ఉన్నాయి. ఇదేదో బయట ఉన్నప్పుడు ప్రజల మీద ఉండి ప్రజలకు సేవ చేస్తే ఈరోజు ఈ పరిస్థితి మీకు వచ్చి ఉండేది కాదుగా. 9.5 సంవత్సరాల్లో మీకు ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని ఈరోజు నీతులు మాట్లాడితే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. కాబట్టి మీరు ఎన్ని చెప్పినా కూడా ప్రజలకు సమస్య ఏంటో అర్థమైంది, మీ వ్యక్తిత్వం ఏంటో అర్థమైంది, మీ పార్టీ ఆలోచన ఏంటో అర్థమైంది. కాబట్టి మీరు ఏం మాట్లాడినా కూడా ఈరోజు ప్రజలు విశ్వసించే పరిస్థితుల్లో లేరు.